చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిలో సీసీ కెమెరాల ద్వారా నిఘా వ్యవస్థను మరింత పటిష్టం చేస్తున్నట్లు చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ అరుణ్ కుమార్ తెలిపారు.
ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వివిధ ప్రభుత్వాసుపత్రుల్లో వైద్యులపై దాడులకు పాల్పడడం, పసికందులను అపహరించడం లాంటి ఘటనలను చూస్తున్నామని తెలిపారు. అలాంటి ఘటనలు జరగకుండా ఉండేందుకు గాను చిత్తూరు ప్రభుత్వాసుపత్రిలో రాష్ట్ర ప్రభుత్వం అధునాతన సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. జిల్లా ప్రభుత్వాసుపత్రికి అనేక మంది రోగులు వస్తుంటారని, ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు ఈ సీసీ కెమెరాలు అమర్చడం జరిగిందన్నారు. ఇంకా కూడా మరికొన్ని విభాగాలకు సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తున్నామని వెల్లడించారు. రోగులకు భద్రత విషయంగా సీసీ కెమెరాలు ఎంతో ఉపయోగపడతాయన్నారు.
ఇక్కడ ముప్పై మూడు సీసీ కెమెరాస్ అమర్చారండి. గవర్నమెంట్ నుంచి సప్లై అయ్యింది. ప్రతి డిపార్ట్మెంట్ పర్యవేక్షణలో మేము చూస్తున్నామండి. అండ్ ఇన్ అడిషన్ ఆఫీస్లో కూడా కొన్ని సీసీ కెమెరాస్ కొని మళ్ళీ కొన్ని యాడ్ చేయాలని కూడా ప్లాన్లో ఉన్నామండి. సో పేషెంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏదైనా అసాంఘిక చర్యలు జరిగినా కూడా అది పసిగట్టడానికి సీసీ కెమెరాస్ ఫిక్స్ చేశారండి. Thank you అండి.